Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెల్లి స్టోరీలోని 97వ భాగం. నేహ టెన్షన్గా కిరణ్ వైపు చూస్తూ, ఏమైంది కిరణ్, అలా అయిపోయావు? స్వీట్ బాగోలేదా అని భయంగా అడుగుతుంది. కిరణ్ వెంటనే స్వీట్ మింగేసి స్పూన్ బయటికి తీసి, ఇది నువ్వు చేయలేదు కదా, ఇది మా అమ్మ చేతి వంట, నువ్వు చేసావని బిల్డప్ ఇచ్చుకుంటున్నావా అని కోపంగా చెప్పి స్వీట్ మొత్తం ఖాళీ చేస్తాడు. అది నేను చేసింది కాదురా, నీ పెళ్ళాం చేసింది. అది తెలియక ఇప్పటిదాకా నీ పెళ్ళాం గురించి పిచ్చి పిచ్చిగా వాగి బాగుందని మొత్తం మింగేశావు. సరే ఇక టిఫిన్ చేయండి, సాయంత్రం మీకు రిసెప్షన్ ఏర్పాటు చేశాము, రెడీగా ఉండండి, మీకు కావలసినవన్నీ ముందే తీసుకున్నారు కదా. నేహ, నీ డ్రెస్సెస్ జ్యువెలరీ ఎక్కడ ఉన్నాయి అని అడుగుతుంది. నాకు పెళ్ళప్పుడు షాపింగ్ చేయటానికి కుదరలేదు కదా అత్తయ్య, అందుకే మమ్మీ అక్క వాళ్ళే తీసుకున్నారు, అవి ఇందాక సంజయ్ అన్నయ్య ఆఫీస్కి వెళ్తూ ఇచ్చి వెళ్ళాడు అని నవ్వుతూ అంటుంది. కిరణ్ అమ్మగారు నవ్వుతూ సరే అని అందరూ టిఫిన్ చేస్తూ ఉంటే కిరణ్ మనసులో, నేను చెప్పేది ఒక్కరూ వినరు, అందరూ ఎవరి ఇష్టానికి వాళ్ళు చేస్తున్నారు, ఇప్పుడు రిసెప్షన్ వద్దంటే మళ్ళీ బెదిరించి భయపెట్టి చేస్తారు, అంత మాత్రానికి నేను మళ్ళీ వద్దు అని అడగటం ఎందుకు, అందరి చేత నో చెప్పించుకోవటం ఎందుకు, డోర్ మూసుకుని ఉంటే సరిపోయేదానికి అని ఉక్రోషంగా అనుకుంటాడు. నైట్ ఇంటికి వెళ్ళిపోయిన ఆర్యన్, ఆరోహి అప్పటికే పిల్లలు సుమిత్ర గారితో పడుకోవటం వలన ఇద్దరు వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద పడుకోగానే ఆరోహి ఆర్యన్ గుండెల మీద పడుకుని తన గుండె చప్పుడు వింటూ, నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది ఆర్యన్ గారు, నా చెల్లెలు నేహ పెళ్లి జరిగిపోయింది, అది నా కళ్ళెదురుగా నా చేతుల మీదుగా. ఎప్పుడు అనుకోలేదు నాకంటూ ఒక కుటుంబం ఉండి నా వాళ్ళకి దగ్గరుండి అన్నీ చేస్తానని, కానీ ఇప్పుడు నా చేతుల మీదుగా నేహ పెళ్లి పనులన్నీ జరిగేసరికి చాలా సంతోషంగా ఉంది అని నవ్వుతూ అంటుంది. ఆర్యన్ ఆరోహి నడుం మీద చేయి వేసి ఇంకా దగ్గరికి తీసుకొని, అయితే నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావన్నమాట, కానీ నేను మాత్రం అంత హ్యాపీగా లేను అని డల్గా మొహం పెట్టి అంటాడు.
ఆరోహి ఆర్యన్ గుండెల మీద మోచేతులు ఆనించి తలపైకెత్తి బుగ్గల మీద చేతులు పెట్టుకొని క్యూట్గా మొహం పెట్టి ఆర్యన్ వైపు చూస్తూ, ఎందుకు డల్గా ఉన్నారు నా ఆర్యన్ గారు అని అడుగుతుంది. ఎందుకంటే ఏం చెప్తాను, నేహా పెళ్లి అనుకున్న దగ్గర నుంచి నువ్వు సరిగా నన్ను పట్టించుకోలేదు. ఒకరోజు పిల్లలుంటే మరొక రోజు పెళ్లి పనులు అంటూ వాళ్ళతో వీళ్ళతో పాటు తిరుగుతూ ఎప్పుడో రాత్రి 12ంటికి వచ్చి నిద్రపోతుంటావు. ఆ టైంలో నిన్ను డిస్టర్బ్ చేయటం ఎందుకని నేను సైలెంట్గా ఉన్నాను. నువ్వు నేను దగ్గర ఈ దాదాపు వారం రోజులు అవుతుంది తెలుసా నీకు? ఇప్పుడు కూడా దాని గురించి మాట్లాడకుండా నీ సంతోషం చెప్పి నవ్వుతున్నావు. నేను నీ మీద అలిగాను పో అని మొహం నల్లగా పెట్టి అంటాడు. అయ్యో అవునా ఆర్యన్ గారు, అందుకే నేను ఈరోజు మీకు సర్ప్రైజ్ చేయాలనుకున్నాను, కానీ మీరు అంత డల్గా ఉన్నారు, పైగా నా మీద అలిగారు కదా, ఏం చేద్దాం, చేసినవన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. సరేలే మీకు ఇష్టం లేదు కదా వదిలేయండి అని నార్మల్గా చెప్పి మళ్ళీ ఆర్యన్ గుండెల మీద పడుకుని తనలో తానే ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఏం సర్ప్రైజ్ ఆరోహి, ప్లీజ్ చెప్పవా అని క్యూట్గా మొహం పెట్టి చిన్నపిల్లాడిలా అడుగుతాడు. ఎందుకు ఆర్యన్ గారు, మీరు నా మీద అలిగారు కదా, నేనిచ్చే సర్ప్రైజ్ మీకు నచ్చదులేండి, వదిలేయండి, పడుకుందాం అని చెప్పి సైలెంట్గా కళ్ళు మూసుకుంటుంది. ఆర్యన్ వెంటనే ఆరోహిని బెడ్ మీదకి చేర్చి తన మీదకి చేరిపోయి తన నడుం చుట్టూ కితకితలు పెడుతూ ఆరోహిని నవ్విస్తూ, నువ్విప్పుడు ఆ సర్ప్రైజ్ ఏంటో చెప్పకపోతే నైట్ అంతా ఇంతే ఉంటాం, నీ ఇష్టం అంటూ చేతులు కొద్ది కొద్దిగా పైకి తీసుకువెళ్తూ ఉంటే వెళ్తూ అంతే కితకితలు పెడుతూ ఉంటాడు. ఎందుకంటే ఆరోహి శరీరం అంతా కితకితలు ఉన్నాయి. ఆర్యన్ గారు ప్లీజ్ వదిలేయండి, నవ్వలేకపోతున్నాను, ప్లీజ్ ఆర్యన్ గారు అని నవ్వుతూ మెలుకలు తిరుగుతూ ఉంటుంది. మరి చెప్పు ఆ సర్ప్రైజ్ ఏంటో, చెప్పేదాకా ఇంతే ఉంటాము, వదలను అని నవ్వుతూ ఇంకా ఎక్కువ చేస్తాడు. సరే సరే చెప్తాను, ముందు నన్ను వదలండి, నవ్వలేక కడుపులో నొప్పి వస్తుంది అని ఆర్యన్ వదలగానే ఆయాసంగా ఊపిరి పీల్చుకుంటూ, మీకు కావలసింది ఎలాగైనా దక్కించుకుంటారు కదా అని గుర్రుగా చూస్తూ అడుగుతుంది.
మరి అంతే కదా, నాకు కావాల్సింది తప్పకుండా దక్కించుకుంటాను, అది నీ విషయంలోనే అర్థమై ఉండాలి. సరే ఇప్పుడు అవన్నీ ఎందుకు, నువ్వు ఆ సర్ప్రైజ్ ఏంటో చెప్తావా లేకపోతే మళ్ళీ స్టార్ట్ చేయమంటావా అని మళ్ళీ తన చేతులు ఆరోహి నడుము మీదకి తీసుకువచ్చి అంటాడు. వద్దు వద్దు ప్లీజ్, ఇప్పుడు మాత్రం ఇక నేను తట్టుకోలేను అని చెప్పి ఆర్యన్ చేతిని పట్టుకుని సీక్రెట్ రూమ్లోకి తీసుకువెళ్తుంది. సీక్రెట్ రూమ్లో ఆర్యన్ కోసమని సెంటెడ్ క్యాండిల్స్ వెలిగించి ఆ రూమ్ మొత్తం కలర్ఫుల్ లైటింగ్ సెట్ చేసి అందంగా ఉంటుంది. అదంతా చూసి నిజంగానే ఆర్యన్ సర్ప్రైజ్ ఫీల్ అవుతూ, ఇవన్నీ ఎప్పుడు చేశావు ఆరోహి, నేను నీతో పాటే ఉన్నాను కదా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. మీరు పిల్లల దగ్గరికి వెళ్ళారు కదా, అప్పుడు వచ్చి ఇదంతా డెకరేట్ చేసి ఉంచాను. మిమ్మల్ని తీసుకువచ్చి ఇదంతా చూపించి సర్ప్రైజ్ చేద్దాం అనుకునేసరికి మీరు అలిగినట్టు మాట్లాడుతుంటే సరేలే ఇదంతా ఎందుకు అని సైలెంట్గా ఉన్నాను, కానీ పట్టుబట్టి సాధించారు అని సిగ్గుతో తలదించుకొని అంటుంది. అవునా, మరి సాధించుకున్న దాన్ని ఆస్వాదించాలి కదా అంటూ ఆరోహిని ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి తన మీదకి చేరిపోయి వాళ్ళ శృంగార సామ్రాజ్యానికి అధిపతి అయ్యి ఆ రాత్రిని కూడా ఒక మధురమైన రాత్రిగా మలుచుకుంటారు. తర్వాత రోజు ఉదయాన్నే లేచాక అందరూ ఆ రోజు రిసెప్షన్ ఉందని ముందుగానే కిరణ్ అమ్మా నాన్నలు చెప్పటం వలన నేహా కోసం వాళ్ళే వెళ్ళి తీసుకున్న డ్రెస్సెస్, జ్యువెలరీ అంతా ఒక బ్యాగ్లో సర్ది సంజయ్ ద్వారా నేహా దగ్గరికి పంపిస్తారు. ఆడవాళ్ళు సాయంత్రం రిసెప్షన్కి ఏం వేసుకోవాలి అని డిస్కషన్ చేసుకుంటూ ఉంటే మగవాళ్ళందరూ ఆఫీసులకి వెళ్ళాక దాదాపు 10 రోజులు అవుతుందని వెళ్ళి ఆఫీస్ పనులు చక్కబెట్టుకుని సాయంత్రం రిసెప్షన్ టైంకి వస్తామని చెప్పి వెళ్తారు. ఆర్యన్ కూడా షూటింగ్కి వెళ్ళి ఆఫ్టర్నూన్ వస్తానని వెళ్ళిపోతే పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి ఆరోహి స్టీఫెన్తో పంపిస్తుంది. అలా సాయంత్రానికి రిసెప్షన్కి నేహ ఆరోహి ఏరికోరి సెలెక్ట్ చేసిన purple and rose colour lehenga, rose and gold purple colour and gold colour lehenga మీద stone work medium weight lehenga వేసుకొని దాని మీద డైమండ్ జ్యువెలరీ పెట్టుకొని రెండు కనుబొమ్మల మధ్య స్టోన్ స్టిక్కర్ పెట్టి లైట్ మేకప్ వేసుకొని తనే రెడీ అవుతుంది. కిరణ్ కూడా నేహాకి మ్యాచ్ అయ్యేలా పర్పుల్ కలర్ సూట్ వేసుకొని నేహాకి ఏమాత్రం తగ్గకుండా అందంగా రెడీ అయ్యి వస్తాడు. ఇద్దరు హాల్లోకి రాగానే ఒకరినొకరు చూసుకుని కిరణ్ మనసులో ఏమో అనుకున్నాను కానీ ఇది మంచి బ్యూటీనే, ఏవి ఎక్కడ ఉండాలో అక్కడే పర్ఫెక్ట్గా ఉన్నాయి అనుకుంటూ 2 నిమిషాలు కన్నార్పకుండా నేహాని పైనుంచి కింద వరకు చూసి వెంటనే మొహం పక్కకి తిప్పేసుకుంటాడు. నేహా కూడా పర్పుల్ కలర్ సూట్లో 6 ప్యాక్ బాడీతో ట్రిమ్ చేసిన గడ్డంతో డ్రింక్ చేసినా కూడా కొంచెం కూడా తగ్గని pink colour lips, hair style, హెయిర్ని స్టైల్గా కోమ్ చేసి తనని పట్టించుకోనట్టు దిక్కులు చూస్తూ నిలబడి ఉన్న కిరణ్ వైపు తదేకంగా చూసి, కిరణ్ కూడా పర్వాలేదు, ఆర్యనంత అందంగా లేకపోయినా ఒక షేడ్ తక్కువ ఉంటాడేమో కానీ మొహంలో కల కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. వీడిని ఇప్పటి వరకు ఒక్కసారి కూడా పరీక్షగా చూడలేదు కానీ పర్వాలేదు, నాకు సెట్ అవుతాడు అనుకుని కిరణ్ దగ్గరికి వెళ్ళి, చాలా హ్యాండ్సమ్గా ఉన్నావు కిరణ్ అని నవ్వుతూ కాంప్లిమెంట్ ఇస్తుంది. మాకు తెలుసులే నేను హ్యాండ్సమ్గా ఉన్నాను అని, కానీ నువ్వు మాత్రం గంగిరెద్దులా అలంకరించుకుని చాలా చండాలంగా ఉన్నావు. నిన్ను నా వైఫ్గా అందరికీ ఇంట్రడ్యూస్ చేస్తే అందరూ నవ్విపోతారు అని వెటకారంగా అంటాడు. అవునా, అందుకేనా ఇంతకు ముందే 2 నిమిషాలు కనురెప్పలు కూడా కొట్టకుండా పై నుంచి కింద వరకు నన్ను చూశావు? అబద్ధాలు చెప్పడానికి ఎక్స్పీరియన్స్ ఉండాలి కిరణ్. నీకిప్పుడు అవి ఏం లేదులే, ఎప్పుడో పోయాయి. కానీ ఇప్పటికే లేట్ అయ్యింది పద అని అంటే అని వెటకారంగా చెప్పి ముందుకి కదులుతుంది. దీనికి బలుపు మామూలుగా లేదు అని పళ్ళు నూరుతూ అనుకుని నేహాతో పాటే వెళ్తాడు. కిరణ్ అమ్మగారు నాన్నగారు, కిరణ్ నాన్నగారు అమ్మగారు నాన్నగారు అందరూ కలిసి ఒకే కారులో వెళ్తే కిరణ్ నేహా మాత్రమే ఒక కారులో బయలుదేరి రిసెప్షన్ జరిగే హోటల్కి వెళ్తారు. వాళ్ళు అక్కడికి చేరుకునేసరికి అప్పటికే అక్కడ నేహా ఫ్యామిలీ, ఆర్యన్ ఫ్యామిలీ మొత్తం వచ్చి ఉంటారు. ఫ్యామిలీ అందరూ పలకరించుకొని ఫంక్షన్ స్టార్ట్ అవ్వగానే ఒక్కొక్కరు వచ్చి కిరణ్ నేహాలని విష్ చేస్తూ ఉంటారు. అందులో ఒక అమ్మాయి పైకి రావటం చూసి కిరణ్ ఆశ్చర్యంగా నోరు తెరిచి చూస్తూ అప్రయత్నంగా పైకి లేచి నిలబడ్డాడు.
నేహ కిరణ్ అలా ఎందుకు నిలబడ్డాడో అర్థం కాక కిరణ్ చూస్తున్న వైపు చూసి నేహ కూడా షాక్ అయ్యి నిలబడుతుంది. ఇంతలో ఆ అమ్మాయి వచ్చి కిరణ్ని గట్టిగా హగ్ చేసుకుని, కంగ్రాట్స్ కిరణ్, మొత్తానికి నా బెస్ట్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకున్నావు. మన గురించి తెలుసు నేహాకి కాబట్టి మనకి ఇక జీవితాంతం అడ్డు ఉండదు, హ్యాపీగా లైఫ్ లాంగ్ ఎంజాయ్ చేయొచ్చు అని హస్కీగా అంటుంది. ఆ మాటకి నేహ కిరణ్ వైపు ఉరిమి చూస్తూ ఉంటే కిరణ్ అప్రయత్నంగానే భయపడుతూ నేహ వైపు చూస్తూ ఆ అమ్మాయిని విడిపించుకోవటానికి ట్రై చేస్తూ ఉంటాడు. అదంతా చూస్తూ ఉన్న ఆర్యన్ కన్నింగా నవ్వుకుంటూ ఇద్దరి వైపు చూస్తూ ఉంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.